వీడియోలో మేము చెప్పే లెవెల్స్ అన్ని ఓన్లీ అవగాహన కోసమే. దీంతో మీరు ఎలాంటి బై అని సెల్ కానీ రికమెండేషన్స్ అనుకోవద్దు. మీ మీ అనాలిసిస్ చూసుకొని దాని తగ్గట్టే మీరు ట్రేడ్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే మేము సెబీ రిజిస్టర్డ్ ఏం కాదు, మాకున్నటువంటి కాస్త ఎక్స్పీరియన్స్ మీతో పంచుకునే ఉద్దేశం తప్ప ఎలాంటి బై కానీ సెల్ కానీ కాల్స్ కానీ ఎలాంటి రికమెండేషన్లు మేమైతే చేయడం లేదు. Welcome to Zindagi media. నేను ప్రదీప్ రెడ్డి. మీకు అందరూ బాగున్నారు కదా? మరి మీ మార్కెట్, stock market ఎట్లా నడుస్తుందో ఇక మీరే చెప్పాలి. సెబీ కొత్త రూల్స్ కారణంగా మేము డైలీ వీడియో అయితే చేయలేకపోతున్నాం. మరి చూద్దాం, ఇంకేమన్నా ఆ రూల్స్లో అగెనెస్ట్గా కాకుండా ఏమన్నా చెప్పాలనుకుంటే అటువంటివి చెప్తూ ఉంటాము. అంతకు మించి అయితే ఏం చేయలేము, ఎందుకంటే సెబీ అల్టిమేట్ కాబట్టి. మరి ఇక సెబీ రూల్స్కి విరుద్ధంగా మనం ఏమి చేయొద్దు కాబట్టి, సెబీ ఆ చార్ట్లో అవి చూపించొద్దు అన్నది కాబట్టి మనం వీడియోస్ డైలీ అనాలిసిస్ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాం. కాకపోతే ఎడ్యుకేషన్ వీడియోస్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చేసే ప్రయత్నం అయితే చేస్తాం. సరే, ఇక చాలా రోజుల నుంచి stock market అయితే పడుతూ పడుతూ ఉంది. లాస్ట్ సెప్టెంబర్లో మనకు ఆల్ టైమ్ హైకి వెళ్ళింది stock market. ఆ తర్వాత ఇక అప్పటి నుంచి ఫాల్ ఫాల్ ఫాల్. ఇక ఎఫ్ఐఐస్ అయితే ఇక ప్రతి మంత్ సెల్లింగ్లోనే ఉంటున్నారు. 1,00,000 కోట్లు, 80,000 కోట్లు, 30,000 కోట్లు అట్లా ఎవ్రీ మంత్ వాళ్ళు సెల్ చేస్తూ వస్తున్నారు. దాంతో మన స్టాక్ మార్కెట్లు కూడా చాలా వరకు కరెక్షన్ అయితే అయినాయి. మనం సెన్సెక్స్ చూసుకుంటే దాదాపు 10 to 11% పడ్డది. మనకు 85,000 వరకు అయినటువంటి సెన్సెక్స్ ఇప్పుడు 75,000కి వచ్చేసింది. దాదాపు ఒక 10 to 11% పడిపోయింది. నిఫ్టీ కూడా అంతే, నిఫ్టీ 26,000 చేంజ్కి వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ 23,000 అరౌండ్ కొంచెం అటు ఇట్లో కదలాడుతుంది. ఇక రోజు పడిపోడు అంటే కొంచెం ఏదో పెరుగుతుంది ఏమన్నా ఆశ కల్పిస్తుంది, మళ్ళీ పడిపోతుంది, మళ్ళీ పెరుగుతుందేమో అనుకుంటున్నాం. అంటే ఈ లోసు ఫామ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మరి ఇది ఎప్పుడు మళ్ళీ రిట్రేస్మెంట్ అవుతుంది ఏంటి అనేది చూడాలి. చాలామంది పోర్ట్ఫోలియోలు చూడొచ్చు, రెడ్లో కనిపిస్తుండొచ్చు. అసలు ఉంచాలనా తీయాలనా అనేది అర్థం కాక చాలామంది ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే ప్రతి నెల అంతో ఇంతో ఇన్కమ్ కావాలని వాళ్ళు మార్కెట్లోకి వస్తుంటారు. కానీ ఇప్పుడు ఇన్కమ్ రాకపోగా నష్టాల పాలయ్యే వరకు వాళ్ళు మానసికంగా అదొక రకమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతారు, టెన్షన్ పడతారు. అంటే ఇక ఖర్చులు ఉంటాయి, మరి ఇక్కడ తీద్దామంటే ఇవి రెడ్లో ఉంటాయి, అది ఏం చేయాలనే అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. సరే, ఆ stocks ఉంచాలనా తీయాలనా, అసలు ఏ స్టాక్లో పెట్టాలి అనేది అందరికీ కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్ నార్మల్ పీపుల్ కాదు, పెద్ద పెద్ద వాళ్ళ పోర్ట్ఫోలియోలు కూడా పడిపోయినాయట. ప్రైమ్ ఇన్ఫోబేస్ అనే ఒక సంస్థ ఇచ్చినటువంటి తాజా నివేదిక ప్రకారం మన దేశంలో టాప్ 10 ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోర్ట్ఫోలియో కూడా భారీ లాసులో ఉందంటే దాదాపు వాళ్ళంతా కూడా కలిపి 81,000 కోట్ల వరకు నష్టాల్లో ఉన్నారట. సరే, అంటే ఆల్ టైమ్ హై నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ ఆల్ టైమ్ హైకి పోయినప్పుడు వాళ్ళ సంపద చాలా గణనీయంగా పెరిగింది. అప్పటి నుంచి వాళ్ళ పోర్ట్ఫోలియోలు రెడ్లోకి వచ్చినాయి, పడిపోతూ వస్తున్నాయి. మనం చూడొచ్చు, మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టుంటే మీ మ్యూచువల్ ఫండ్స్ కూడా ప్రజెంట్ గతంతో పోలిస్తే నష్టాల్లో ఉండొచ్చు. అన్నీ కూడా పడిపోయినాయి. ఎందుకంటే మార్కెట్ పెరిగితే పెరుగుతాయి, పడిపోతే పడిపోతే. దాదాపు అన్ని stocks కూడా చాలా వరకు కరెక్షన్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు ఎవరైతే డబ్బులు ఉన్నాయో వాళ్లకు బెనిఫిట్. ఎందుకంటే ఒక 1 year 1.5 year టైంలో ఏ రేంజ్లో ఉండేనో stocks ఇప్పుడు ఆ రేంజ్కి వచ్చేసినాయి చాలా ఈజీగా. అంటే ఎవరైతే కొత్తగా ఇప్పుడు స్టాక్ మార్కెట్లోకి వచ్చారో ఇన్వెస్ట్మెంట్ డబ్బులు తీసుకొని వాళ్లకు డిస్కౌంట్ ప్రైస్లో దొరుకుతున్నాయి stocks అన్నీ కూడా. మంచి ఆపర్చునిటీ. ఖచ్చితంగా మళ్ళీ మార్కెట్ పెరుగుతుంది. కానీ ఈ ఫాల్ ఎక్కడ ఆగుతుంది ఏంటి అనేది వారు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా సెల్లింగ్ చేస్తున్నారు. గ్లోబల్ మార్కెట్తో పోలిస్తే గ్లోబల్ మార్కెట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఓన్లీ ఇండియన్ మార్కెట్సే పడిపోతూ ఉన్నాయి. మరి సరే, ఇది కరెక్షన్ అవుతుంది. కరెక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మార్కెట్ పెరుగుతుంది. సరే, అంటే ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నాం అంటే చాలామంది ఇన్వెస్టర్స్ భయపడుతూ ఉన్నారు, మా పోర్ట్ఫోలియోస్ అన్నీ పడిపోతున్నాయి ఏంటి అంటే నా ఒక్కనికే ఇట్లా అవుతుందా, అంటే నేను ఎక్కడ చేతి పెడితే అదంతా కూడా భస్మం అవుతుందా, అసలు నాకు అదృష్టం కలిసి రావడం లేదా అని ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఆ నెగిటివ్ ఫీలింగ్ అవసరం లేదు. మార్కెట్ అంటేనే అట్లుంటుంది, ఒక్కోసారి పెరుగుతుంది, ఒకసారి పడిపోతూ ఉంటుంది. దాన్ని మేనేజ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడైనా సరే మీ దగ్గర ఉన్న డబ్బులు అన్నీ తీసుకుపోయి ఒకటే స్టాక్లో వేయొద్దు, అది కూడా ఒకటేసారి వేయొద్దు. ఖచ్చితంగా మీకు ఒక మనీ మేనేజ్మెంట్ ఉండాలి. ఖచ్చితంగా మీరు 1 లక్ష రూపాయలని అంటే ఒక 10 stocks మంచి stocks తీసుకోవాలి. అందులో ఒకటేసారి పెట్టకుండా ఒక 3 4 3 ఈ ఇష్యూలో పెట్టండి, రేషియోలో పెట్టండి. ఫస్ట్ ఒక 30,000 పెట్టండి, తర్వాత ఒక 40,000 పెట్టండి, మళ్ళీ ఒక 30,000 పెట్టండి. అట్లా మొత్తం స్ప్లిట్ చేయండి. ఖచ్చితంగా మీ పోర్ట్ఫోలియో అనేది భారీ లాస్లో ఉండదు, వచ్చినప్పుడు కూడా మంచి లాభాల్లో ఉంటుంది. కాబట్టి ఆ రేషియో అయితే చూడండి. సరే, మేము ఏమి సెబీ రిజిస్టర్డ్ కాదు, మీకు ఇన్వెస్ట్మెంట్ పాఠాలు చెప్పడానికే కాకుండా ఎక్స్పీరియన్స్ న్యూస్ పరంగా మేము చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సరే, ఇక్కడ చూడొచ్చు మనకు ఆ ప్రైమ్ ఇన్ఫోసిస్ ఇచ్చినటువంటి సంస్థ నివేదిక ప్రకారం ఎవరెవరి పోర్ట్ఫోలియోలు ఎంత పడిపోయినాయి, లాస్ట్ సెప్టెంబర్లో మనం మార్కెట్ ఆల్ టైమ్ హై ఉన్నప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత పడిపోయినాయి అనేది ఇక్కడ మనకు చాలా డీటెయిల్గా ఇచ్చారు. మనకు రాధాకృష్ణ దమాని తెలుసు, డిమార్ట్ వ్యవస్థాపకులు, మరి ఆయన మంచి ఇన్వెస్టర్ కూడా. మరి ఆయన సంపద ఎంత పడిపోయిందనేది చూడొచ్చు. మనకు ఆయన హోల్డింగ్ వాల్యూ ఈ ఫిబ్రవరి 14కు 1,67,000 కోట్ల చిల్లర ఉంది. అయితే ఇది చూడొచ్చు మనము, సెప్టెంబర్ నుంచి ఈయన హోల్డింగ్ వాల్యూ -27%, అంటే 27% పడిపోయిందంటే చూడండి. ఆయన హోల్డింగ్ వాల్యూ 27.5% పడిపోయింది లాస్ట్ సెప్టెంబర్కు. ఇప్పుడు చూస్తే అంటే 5 మంత్స్లో ఆయన 27% సంపద నష్టపోయిండు because of market పడడం వల్ల. ఇక్కడ డిసెంబర్ నుంచి చూస్తే, సెప్టెంబర్ నుంచి చూస్తే ఆయన 27.5% నష్టపోయిండు. కాకుంటే డిసెంబర్ నుంచి చూస్తే మాత్రం ఆయన పోర్ట్ఫోలియోలో స్వల్పంగా లాభమే ఉంది, 2.5% లాభంలో ఉన్నాడు. సరే, ఓవరాల్గా సెప్టెంబర్ నుంచి చూస్తే మాత్రం ఆయన నష్టాల్లోనే ఉన్నాడు. ప్రజెంట్ ఆయన సంపద, ఆయన పోర్ట్ఫోలియో వాల్యూ ఎంత ఉందంటే అక్కడ చూడొచ్చు, 1,67,000 కోట్ల చిల్లర ఆయనకు పోర్ట్ఫోలియో వాల్యూ ఉంది. ఆయన 27% పడిపోయింది. చాలామంది 20, 10, 30, 40, 50% పోర్ట్ఫోలియోలు నష్టపోయిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళంతా కూడా మంచి ఫేమస్ ఇన్వెస్టర్స్, అంటే మార్కెట్ గురించి చాలా తెలిసిన వాళ్ళు, ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా నష్టపోతున్నారు ప్రజెంట్ ఫాల్లో. ఇక రాకేష్ జుంజున్వాలా తెలుసు కదా, ఆయన చనిపోయారు. అలా మిస్సెస్ ప్రస్తుతం ఆయన పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేస్తూ ఉంటారు. మరి ఆయన వాళ్ళ ఫ్యామిలీ సంపద ప్రజెంట్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి హోల్డింగ్ వాల్యూ దాదాపు 60,000 కోట్ల వరకు ఉంది, అంటే 59,709 కోట్లు. మరి వీళ్ళ చూస్తే సెప్టెంబర్ నుంచి వీళ్ళ హోల్డింగ్ వాల్యూ ఏం తగ్గలేదు, పెరిగింది, 6.8% పెరిగింది. అంటే వాళ్ళు ఎంత ఫేమస్ ఇన్వెస్టర్లు మరి ఎట్లా చేస్తారనేది చూడవచ్చు. అయినప్పటికీ డిసెంబర్తో పోలిస్తే వాళ్ళ పోర్ట్ఫోలియో పడిపోయింది చూడండి, -12% పడిపోయింది. ఓవరాల్గా సెప్టెంబర్లో ఆల్ టైమ్ హై ఉన్నప్పటి నుంచి పోలిస్తే వాళ్ళ పెరిగింది అంటే చాలా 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 మంచి చాకచక్యంగా వాళ్ళు అప్పట్లో వారు ఎగ్జిట్ అయ్యి ఉండొచ్చు, ఎగ్జిట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు పెట్టుబడులు పెట్టి ఉండొచ్చు. సరే, మరి వాళ్ళ ఎంత చేసినప్పటికీ డిసెంబర్ నుంచి ఇప్పుడు చూస్తే లాస్ట్ 2 మంత్స్లో మాత్రం వీళ్ళ పోర్ట్ఫోలియో కూడా -12% పడిపోయింది. మరి ఇక జుంజున్ వాళ్ళది. ఇక ఆకాష్ మానిక్ బన్సాలి, ఇక వీళ్ళ చూస్తే ఇక్కడ 6,200 కోట్ల వీళ్ళ పోర్ట్ఫోలియో ఉంది. వీళ్ళది కూడా చాలా పడిపోయింది. డిసెంబర్ నుంచి చూస్తే -18% పడిపోయింది. లాస్ట్ సెప్టెంబర్ నుంచి చూస్తే కూడా -15% వాళ్ళ పోర్ట్ఫోలియో లాస్లో ఉంది. అసలు ఎవ్వరూ దాదాపు లాభాల్లో లేరు, ఏదో ఒక దగ్గర పాయింట్లో వాళ్ళు ఖచ్చితంగా లాస్లోనే ఉన్నారు చూడొచ్చు. ఇక హేమేంద్ర కొటారి వీళ్ళ చూస్తే వీళ్ళు కూడా 6,300 కోట్ల పోర్ట్ఫోలియో వీళ్ళది. వీళ్ళది కూడా చూస్తే లాస్ట్ డిసెంబర్ నుంచి చూస్తే -28% పడిపోయింది. డిసెంబర్ నుంచి కూడా -11% పడిపోయింది. మనం ఇక్కడ ఇదే చూద్దాం. మనం సరే ఇది మనం దీన్ని పెద్ద పరిగణలోకి తీసుకోకపోయినా ఇక్కడ చూడొచ్చు, లాస్ట్ సెప్టెంబర్లో దాదాపు చాలామంది 27%, 28%, 6, 19, 20, 30%, 24% లాస్లో ఉన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అంటే ఆల్ టైమ్ హై నుంచి మార్కెట్ పడిపోయినప్పుడు వాళ్ళ వాల్యూస్ కూడా అంతగా పడిపోయినాయి. మన స్టాక్ మార్కెట్ కరెక్షన్ ఎంత అయింది? నిఫ్టీ ఒక 15% అయింది. ఒకవేళ వీళ్ళది కూడా 15% కావాలి, కానీ చాలామంది 15% కాలే, ఎక్కువనే అయింది చూడొచ్చు. అంటే ఒక్కో స్టాక్ కరెక్షన్స్ చాలా ఘోరంగా అయినాయి కాబట్టి చాలామంది పోర్ట్ఫోలియోలు మాత్రం రెడ్లోనే ఉన్నాయి. ఇక ముకుల్ అగర్వాల్ గురించి చూస్తే ఇక్కడ ఈయన పోర్ట్ఫోలియో వాల్యూ 5,700 కోట్ల చేంజ్ ఉంది. వీళ్ళది కూడా లాస్ట్ సెప్టెంబర్ నుంచి చూస్తే 6% పడిపోయింది. ఇక డిసెంబర్ నుంచి చూస్తే, మొన్న డిసెంబర్ నుంచి చూస్తే 14% పడిపోయింది. ఇక ఆశిష్ ధావన్ వీళ్ళది చూస్తే 3100 కోట్ల పోర్ట్ఫోలియో వాళ్ళది. వీళ్ళది కూడా 19% పడిపోయింది సెప్టెంబర్ నుంచి ఆల్ టైమ్ హై నుంచి చూస్తే. ఇక మొన్న డిసెంబర్ నుంచి చూసినా కానీ 12% పడిపోయింది. ఇక నిమిష్ షా ఈయన చూస్తే ఇక 2900 కోట్ల పోర్ట్ఫోలియో, వీళ్ళంతా కూడా టాప్ ఇన్వెస్టర్లు ఇండియాలో. ఇక వీళ్ళది కూడా 21% సెప్టెంబర్ నుంచి పడిపోయింది. మన డిసెంబర్ నుంచి చూస్తే 17% పడిపోయింది. ఇక మనీష్ జైన్ వీళ్ళది కూడా చూడొచ్చు, ఈయన పెరిగింది. ఎప్పుడు లాస్ట్ సెప్టెంబర్ నుంచి చూస్తే ఈయన పోర్ట్ఫోలియో పెరిగింది 33%. కాకపోతే మన డిసెంబర్ నుంచి చూస్తే మాత్రం మళ్ళీ అందులో 18% లాస్ అయ్యిండు ఈయన మనీష్ జైన్. ఇక ఆశిష్ కచోలియా ఈయనది కూడా 1700 కోట్ల పోర్ట్ఫోలియో, ఈయన కూడా 6% లాస్లో ఉన్నారు. ఇక అనిల్ కుమార్ గోయల్ ఈయన కూడా 24% లాస్లో ఉన్నారు. ఇక ఒక్క నిమిషం, అంజు సేత్ ఈయన కూడా 1500 కోట్ల పోర్ట్ఫోలియో, ఈయన కూడా 24% లాస్లో ఉన్నారు. అంటే దాదాపు మనం ఇక్కడ చూస్తే టాప్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్ల పోర్ట్ఫోలియోలు ఏవైనా ఉన్నాయో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మొత్తం లాస్లోనే ఉన్నారు, ఎవరు కూడా లాభాల్లో అయితే లేరు. ఇక్కడ చూడొచ్చు ఇంకా చాలామంది ఉన్నారు, ఇందులో కూడా చూడొచ్చు. ఇవి కూడా ఒకసారి చూద్దాం రఫ్గా. ఇక్కడ ఇక తేజస్ త్రివేది ఈయన 19% లాస్లో ఉన్నారు. ఇక విజయ్ కేడియా 30%, విశ్వాస్ పటేల్ 27%, ఇక భవుక్ త్రిపాఠి 22% లాస్లో ఉన్నారు. ప్రతి వారు కూడా లాస్లోనే ఉన్నారు చూడొచ్చు. ఒక్కరో ఇద్దరు, మనం ఇంతమంది పోర్ట్ఫోలియోలు చూస్తే మనకు లాస్ట్ సెప్టెంబర్ నుంచి చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా టాప్ ఇన్వెస్టర్లలో దాదాపు మనం ఒక 10 మందిని చూస్తే ఒక్కరు మాత్రమే లాభాల్లో ఉన్నారు, 9 మంది నష్టాల్లో ఉన్నారు. వాళ్ళ పోర్ట్ఫోలియోలు కరిగిపోయినాయి. 20%, 30%, 40% కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూడొచ్చు, 31% లాస్లో ఉన్నారు, 29%, 20, 27, 30% లాస్లో ఉన్నారు. చాలామంది పోర్ట్ఫోలియోలు అయితే లాస్ట్ ఆల్ టైమ్ హై నుంచి చాలామంది పోర్ట్ఫోలియోలు నష్టాల్లోనే వాళ్ళు ఇన్వెస్ట్ అట్లే ఉంచారు. ఎందుకంటే వాళ్ళ పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోలు ఖచ్చితంగా వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేస్తుండొచ్చు, ఆ కంపెనీ నుంచి ఈ కంపెనీకి, ఈ కంపెనీ నుంచి ఆ కంపెనీకి. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకుంటారు, అందులో పెట్టుబడులు పెడతారు, వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా వాళ్ళ పోర్ట్ఫోలియోని పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే లాస్లో ఉన్నారో మీరు కంగారు పడకండి, మార్కెట్ లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా మీకు లాభాలే ఇస్తుంది, నష్టాల పాలు కాదు. కాకపోతే ఏ ఎండ్ల పడితే అందులో పెట్టవద్దు, ఖచ్చితంగా మంచి పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి కంపెనీల్లో మీరు పెడితే ఖచ్చితంగా అవి ఇప్పుడు కాకుంటే ఇంకో 1 ఇయర్కైనా ఖచ్చితంగా మార్కెట్ ఎప్పుడైనా సరే ఇంత పడింది అంటే ఖచ్చితంగా దీనికి డబల్ బౌన్స్ అవుతుంది. మళ్ళీ ఇది కరెక్షన్ అయిందంటే ఖచ్చితంగా ఎందుకంటే డబల్ బౌన్స్ అయితే అవుతుంది. ఎప్పుడు మార్కెట్ ఇట్లా పెరుగుతూ పోదు, ఖచ్చితంగా కరెక్షన్ అవుతుంది, కరెక్షన్ అవుతుంది, పెరుగుతుంది, మళ్ళీ కరెక్షన్ అవుతుంది, మళ్ళీ పెరుగుతుంది. ఈ పాయింట్ మనం పట్టగలిగితే ఖచ్చితంగా మీరు లాభాల్లో ఉంటారు. ఈ పాయింట్లో మీరు ఎగ్జిట్ కావాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి, మళ్ళీ ఎక్కడ ఎంట్రీ కావాలి అనేది మీకు తెలిసి ఉండాలి. అదే మార్కెట్ విజయ రహస్యము. చాలామంది ఇన్ని సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నారంటే అది పట్టినందుకే వాళ్ళు ఉన్నారు. మీరు ఓన్గా మీ టాలెంట్ తోటి మీరు నేర్చుకొని మార్కెట్ని అబ్జర్వ్ చేయండి. డైలీ అదొక వ్యసనంలాగా చేసుకోండి. అట్లని తీసుకుపోయే డబ్బులన్నీ అలా పడేసి లాస్ కాకండి. నేర్చుకోండి, పేపర్ ట్రేడ్ చేయండి, నేర్చుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. 1 ఇయర్ పట్టవచ్చు, 2 ఇయర్స్ పట్టవచ్చు, 5 ఇయర్స్ పట్టవచ్చు. కానీ అప్పటి వరకు ఓపికగా ఉండి మీరు నేర్చుకోగలిగితే మార్కెట్ ఖచ్చితంగా మీకు సక్సెస్ రుచి అనేది ఏంది చూపిస్తుంది. కానీ దానికి ఓపిక అవసరం, సహనం అవసరం, దాంతోపాటు మీకు ఆర్థికంగా స్థిరత్వం కూడా కావాలి. ఇవన్నీ కలిస్తే మీరు మార్కెట్లో సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు పోర్ట్ఫోలియోలో ఎవరైతే లాస్ అవుతున్నారో మీరు టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మళ్ళీ మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఇప్పుడు ఎంత లాస్ అయ్యారో దానికి డబల్ ప్రాఫిట్ అనేది మీకు ఇస్తుంది. ఇది గతం చరిత్ర చెప్తున్నది, భవిష్యత్తు కూడా అట్లే ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ పెరగాల్సిందే, పెరిగి తీరుతుంది. కాబట్టి ఈ లాస్ అనేది తాత్కాలికము. అందరూ లాస్ అవుతున్నారు, మీరు ఒక్కరే లాస్ అవుతలేరు. కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్ను చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. All the best.